నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. దేశంలో జనాభా పెరిగింది, కానీ పంట సాగు తక్కువ. అలాంటి క్రమంలో వచ్చిన హరిత విప్లవం అప్పుడు మంచి చేస్తే, ఇప్పుడు అదే హరిత విప్లవం మనిషి జీవన విధానాన్ని మార్చేసింది. ఎక్కువ దిగుబడి కోసం మోతాదుకు మించి విపరీతమైన రసాయనాలు వినియోగించి మనిషికి కొత్త కొత్త జబ్బులు తెచ్చుకోవటానికి కారణమైంది. తినే ఆహారంలో సత్తువ కోల్పోయాం. ఇలాంటి సమస్యలను చవిచూసిన ఈ ఇద్దరు యువకులు కలిసి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు. sangareddyలో సాగు చేస్తున్న యువ రైతులు Kranti Rama Sastryలపై ఈరోజు నేలతల్లి ప్రత్యేక కథనం. ఈ ఇద్దరు యువకులు ఉన్నత చదువులు చదువుకున్నారు. ఒకరు ఐటీలో, మరొకరు ఇంకో రంగంలో ఉద్యోగం చేస్తూ వీరు ప్రకృతి వ్యవసాయంలోకి అడుగుపెట్టారు. వీరు ఎదుర్కొన్న సమస్యలే వీరిని ఈ వ్యవసాయంలోకి నెట్టింది. అసలు మనిషికి కావాల్సింది ఏంటి? కానీ మనం ఏం తింటున్నాం? ఎలాంటి గాలి పీలుస్తున్నాం? మన వాతావరణ పరిస్థితులు ఎందుకు మారిపోతున్నాయి? వీటన్నిటికీ ఒకటే మార్గం ప్రకృతి వ్యవసాయం అని అనుకున్నారు. పాలేకర్ ప్రకృతి వ్యవసాయ శిక్షణ కార్యక్రమాల్లో పాల్గొన్న Kranti sangareddy జిల్లాలోని అందోలు మండలం అలమాయిపేట గ్రామంలో 25 ఎకరాలలో ప్రకృతి వ్యవసాయంలో ముందుకు సాగాడు. గత 9 సంవత్సరాలుగా వ్యవసాయం చేస్తున్న తన అనుభవాలను Kranti మాటల్లోనే ఇప్పుడు విందాం.
నమస్తే అండి, నా పేరు Kranti. నేను <clears throat> వ్యవసాయం మొదలుపెట్టి 9th year ఇది. natural farming గురించి ఇప్పుడిప్పుడు అవేర్నెస్ ఎక్కువ వస్తున్నది. ఎందుకంటే చాలామంది ట్రైనింగ్ సెషన్స్ ప్లస్ అవన్నీ పెట్టేసేసి ఆ natural farming ఇంపార్టెన్స్ ఇప్పుడు మనకు రీసెంట్గా కూడా సెంట్రల్ గవర్నమెంట్ natural ఫార్మింగ్ని మళ్ళీ మన ఐక్యరాజ్య సమితి వాళ్ళు కూడా మన natural farming ఇంపార్టెన్స్ ఏంటో గుర్తించినారు. ఇప్పుడు హరిత విప్లవం పుణ్యమా అని చెప్పేసి మనం ఎక్కువ దిగుబడులు రావాలి అని చెప్పేసి రసాయనాలు స్టార్ట్ చేసాం ఒక 50-60 సంవత్సరాల కింద. మంచి ఆహారము, స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన నీరు, ఇవన్నీ మన మనిషి జన్మకు కరెక్ట్ కావాల్సిన యాక్చువల్గా. కానీ దాన్ని మనం క్రిటికల్ చేసుకొనేసి రాను రాను మనిషి మనుగడకే ఇబ్బంది అయ్యే పరిస్థితి తీసుకొచ్చుకుంటున్నాం మనము. ఈ వ్యవసాయం అనేది మన ఇప్పుడు ఈ మధ్య కొత్తగా వచ్చిందనే కాదు, మన భారతదేశానికి దాదాపు వేల సంవత్సరాలు, 10,000 సంవత్సరాల క్రితం నుంచే మన వ్యవసాయం, మన పురాణాలలో చాలా వరకు చెప్పినారు వ్యవసాయాల గురించి. ఎటువంటి వ్యవసాయాలు చేసేవాళ్ళు చాలా బుక్స్ వచ్చినాయి మనకు, అవన్నీ వచ్చినాయి. అటువంటి ఆరోగ్యకరమైన వ్యవసాయాన్ని వదిలేసేసి మనం రసాయనాల వెంబడిపడి మనం ఇప్పుడు ఎటువంటి పరిస్థితిని తీసుకొచ్చుకున్నాం. హరిత విప్లవం మనకు ఏం గిఫ్ట్ ఇస్తుందంటే ఇప్పుడు క్యాన్సర్లు, గుండె జబ్బులు, మన టీబీ, షుగర్, ఇట్లాంటి వీటిని హరిత విప్లవం పుణ్యమా అని చెప్పేసి మనము అందరము ఇటువంటి రోగాలను తీసుకొచ్చుకుంటున్నాము. నిజంగా natural farming చేస్తే natural farming వల్ల ఉన్న ఉపయోగాలు మనకు సాయిల్ని ఎన్రిచ్ చేసుకోవడమే కాకుండా మనము ఈ బయోడైవర్సిటీ మనకు దీంట్లో కూడా చాలా వరకు ఫ్రెండ్లీ ఇన్సెక్ట్స్ చాలా వరకు చూసాము. ఇది మీరు చూస్తున్నది ఇది పెసర పంట. దీంట్లో కూడా మనకు రెడ్ లేడీ బర్డ్స్ ఇవి మనకి ఏదైతే పేనుబంక అని అంటుంటామో ఆ పేనుబంక తినడానికి వస్తుంటాయి అవి రెడ్ లేడీ బర్డ్స్. దాంతోపాటు ఆ పేనుబంక తినడానికి మీకు చీమలు కూడా కనబడుతున్నాయి చూడండి. ఆ చీమలు కూడా పేనుబంక ఉంటే కంపల్సరీ వస్తాయి అవి. కానీ మనము పెస్టిసైడ్స్ ఎప్పుడైతే వీటి కోసం అని చెప్పేసి స్ప్రే చేయడం వల్ల అటు ఆ చీమలు రావు, ఇటు మన ఫ్రెండ్లీ ఇన్సెక్ట్స్ అని చెప్పి చెప్పుకునే ఈ బర్డ్స్ కూడా ఏవి కూడా రావు మనకు. దీనివల్ల స్ప్రేయింగ్స్ కూడా మనకు దాదాపు ఆల్మోస్ట్ 60 to 70% మనము రెడ్యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు దీన్ని చూస్తున్నారు, మీరు దీనికి నేను మొత్తం ఇంతవరకు ఒక వాటర్ కూడా ఇవ్వలేదు, రెయిన్ ఫెడ్కే వేసాను. దీంట్లో ఇంటర్ క్రాపింగ్ వేసాము, కందిలో పెసర మినుము వేసాము మేము. ఇప్పుడు మీరు చుట్టుపక్కల కూడా చూడవచ్చు, అవిసె చెట్లు ఉన్నాయి, ఆముదం చెట్లు ఉన్నాయి, గ్లైసిడియా చెట్లు ఉన్నాయి. మేము ఫస్ట్ వ్యవసాయం మొదలుపెట్టినప్పుడు చాలామంది అన్నారు, ఏంటి సారు మందులు వేయడట, యూరియా వేయడట, ఫర్టిలైజర్లు ఇంకేం బీస్ అట్లాంటి దుక్కి మందు వేయడట, ఏమేయకుండా పంట ఎట్లా పండుతుంది అని చెప్పేసి చాలామంది డిస్కరేజ్ చేసినారు నాకు. సరే చూద్దాము ఎట్లా రాదో పంట అని చెప్పేసి ఆ జిద్దు మీద నేను ఫస్ట్ మన ప్రకృతి వ్యవసాయంలో పండించిన పంట ఏదంటే వరి పంట. వరి నిజంగా కూడా అసలు నాకు ఆ వరి పంట పండించినాక నాకు ఒక చాలా కాన్ఫిడెన్స్ వచ్చింది.
రైతులకు పంట సాగు అతి భారంగా మారిపోతోంది. రోజురోజుకి ఖర్చులు పెరిగిపోతున్నాయి, ఆదాయం తగ్గిపోతుంది. ఇందుకు రసాయన ఎరువులకు పెట్టుబడి మరింతగా పెరుగుతోంది. దీనితో తమ నేల సారాన్ని కోల్పోయి తమ భూములు పనికిరాకుండా పోతున్నాయి. దానిని దృష్టిలో పెట్టుకుని అందరూ ప్రకృతి వ్యవసాయంపై రావాలని, గో ఆధారిత వ్యవసాయమే మేలని అంటున్నాడు. అంతేకాదు, తన పొలాన్ని దున్నటానికి ఆవులను మాత్రమే వాడుతున్నానని చెబుతున్నాడు. మరి ఆవులతో దున్నటం వల్ల లాభాలేంటో ఇప్పుడు చూద్దాం.
వ్యవసాయాన్ని ఒక క్రిటికల్ ఎందుకు చేసుకుంటున్నారో అర్థం కావట్లేదు నాకు. మన natural farming లో సుభాష్ పాలేకర్ గారు ప్రతిసారి చెప్పేది ఏంది, ఒక ఆవుతోటి మనం 20 ఎకరాలు 30 ఎకరాలు చేయొచ్చు అంటున్నారు. మీరు ట్రాక్టర్ నడిపిన దానికి ఎడ్లతోటి చేసిన వ్యవసాయానికి చాలా వరకు తేడా ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్న ల్యాండ్ ఇప్పుడు దాదాపు ఇది నియర్లీ అబౌట్ 20 acres land ఇది. ఈ ల్యాండ్లో నేను ఈ ఇయర్ వచ్చేసేసి ఒక 80% మొత్తం ఎడ్లతోటే వ్యవసాయం చేశాను నేను. దున్నడం దుక్కి దగ్గర నుంచి, గొర్రు కొట్టడం దగ్గర నుంచి, దంతె పట్టడం వరకు అన్నీ దాదాపు ఎడ్లతోటే చేశాను. ఒక 20% నేను ట్రాక్టర్ యూజ్ చేశాను నేను. దానివల్ల ఏంటంటే నాకు ఆ డిఫరెన్స్ కూడా కనబడుతుంది. ఎడ్లతోటి చేయడం వల్ల మెయిన్ లాభం ఏంటంటే మనకు ట్రాక్టర్ తిరిగినప్పుడు ఆ సాయిల్ ఎంత గట్టిగా అవుతుందో అదే ఎడ్ల వల్ల అది కాదు. దాంతోపాటు ఎక్కడైతే మన ఎడ్లు జీవాలు మన తిరుగుతుంటాయో అక్కడ హ్యూమస్ అనేది డెవలప్ అవుతుంటుంది. మనకు ఆ కర్బన మనకు మెయిన్ ల్యాండ్లో ఏంటి, మనం కర్బన శాతాన్ని పెంచుకుంటూ పోతుంటేనే మనకు ఆటోమేటిక్గా మనకు కావాల్సిన ఎన్పికే, ప్లాంట్కి కావాల్సిన ఎన్పికే మనకు ఆటోమేటిక్గా అవి ఇస్తుంటాయి. మనం వానపాముల్ని ఎందుకు మన పాలేకర్ గారు ఎప్పుడూ చెప్తారు, వానపాముల్ని ట్రాక్టర్తో పోలుస్తుంటారు. ఎందుకు? వానపాములు ఎంత మన ఫీల్డ్లో ఎంతగానో ఉంటే అంత గుల్లగా చేస్తూ పోతుంటాయి అన్నట్టు. అవే ఒక ట్రాక్టర్ లాగా పనిచేస్తుంటాయి. దానికోసమని డే వన్నే మనకు అటువంటి సాయిల్ని మనము తెచ్చుకోలేము. దానికి ఒక కంటిన్యూస్ ప్రాసెస్ ఉంటుంది. మనం ఏవైతే పాలేకర్ గారు చెప్తారో ఘనజీవామృతము, జీవామృతము, మల్చింగ్, వాప్సా, ఇవన్నీ మెయింటైన్ చేయాలి. ఇవన్నీ మెయింటైన్ చేస్తేనే ఇనిషియల్ స్టేజ్ నుంచి మనం స్టార్టింగ్ నుంచి ఇవన్నీ పద్ధతులు పాటిస్తేనే మనకు దాంట్లో కావాల్సిన రిజల్ట్స్ అన్నీ వస్తుంటాయి. మోనోక్రాప్గా ఒకటే క్రాప్ మీద డిపెండ్ కాకుండా ఒక డిఫరెంట్ డిఫరెంట్ క్రాప్స్ మనం వేసుకోవడం వల్ల మనకున్న ఒక 5 ఎకరాలనే సరే 5 ఎకరాల్లో different crops, number of crops మనము వేసుకోవచ్చు. మేము దీంట్లో ఇప్పుడు మీకు చూస్తున్నారు కంది, పెసర, మినుము. మీకు చుట్టుపక్కల ఫీల్డ్ దాదాపు ఒక థౌజండ్స్ ఆఫ్ ఎకర్స్ ఉంటుంది. ఏ ఫీల్డ్లో కూడా మీకు కంది కనబడదు, పెసర కనబడదు, ఏది కనబడదు. అందరూ పత్తి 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 అని పడబడుతున్నారు. వాళ్ళందరూ వచ్చి కూడా చూస్తున్నారు. ఇప్పుడు పెసర హార్వెస్టింగ్కి వచ్చింది. మా దగ్గరకు ఇంతకుముందు వచ్చిన లేబర్లు ఏమంటున్నారు, సార్ పెసర హార్వెస్టింగ్ అప్పుడు మమ్మల్ని పిలవండి, పెసర కోసేటప్పుడు మమ్మల్ని పిలవండి అని చెప్పేసి దాదాపు చుట్టుపక్కల 2 ఊర్ల నుంచి దాదాపు రోజు ఫోన్ చేస్తున్నారు మాకు. పెసర అనేది వాళ్ళు వాళ్ళ వాళ్ళ తోటలల్లో వాళ్ళ ఫీల్డ్లలో ఎవరు కూడా పండిస్తలేరు. పైసలకు బదులు వీళ్ళు పెసర ఏమైనా ఇస్తారేమో అని చెప్పేసి ఆశతోటి, మందులు లేని పంటని ఇస్తున్నారు కదా అని ఆశతోటి వాళ్ళు కూడా రెగ్యులర్గా ఫోన్ చేస్తుంటారు అన్నట్టు లేబర్స్. అది ఈ ఇంటర్ క్రాపింగ్ ప్లస్ ఇవి వేయడం వల్ల దానివల్ల ఉండే బ్యూటీ. మనకు మెయిన్ ఈ పాలేకర్ గారు ఎప్పుడు కూడా చెప్తుంటారు మనకు, ఒకటే పంట మీద ఎప్పుడు కూడా డిపెండ్ కావద్దు. తను చెప్పే zero budget natural farming అనే, zero budget natural farming అంటే మెయిన్ బేసిక్గా ఏంటి, పెట్టుబడి లేని వ్యవసాయం. మీరు ఇంటర్ క్రాపింగ్ వేయడం వల్ల పెట్టుబడి లేని వ్యవసాయం అవుతుంది, అంతేగాని మీకు ఎటువంటి ఖర్చులు లేవు అని చెప్పేసి దాని అర్థం కాదు మీకు. ఎందుకంటే ఇంటర్ క్రాపింగ్ వల్ల ఏదైతే ఇంటర్ క్రాపింగ్ వచ్చిందో మీకు లేబర్ ఖర్చులకు వెళ్తుంది, మెయిన్ క్రాప్ ఏదైతే ఉందో అది మీకు మిగిలిపోతుంది అన్నట్టు. అది యాక్చువల్గా బేసిక్గా zero budget natural ఫార్మింగ్కి ఒక కాన్సెప్ట్ అది యాక్చువల్గా. కానీ దాన్ని జనాలు అర్థం చేసుకోకుండా పెట్టుబడి లేని వ్యవసాయం, పెట్టుబడి లేని వ్యవసాయం అని చెప్పేసి దాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు.
పాలేకర్ ప్రకృతి విధానంలో రైతు తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఆదాయం రావడంతో పాటు ఆరోగ్యకరమైన పంటలు సాగు చేసుకోగలుగుతున్నాము. ఇందులో అంతర పంటల వల్ల వచ్చే అదనపు ఆదాయాన్ని కూలీలకు వాడుకున్న ప్రధాన పంటకు కొంత ఖర్చు తగ్గించుకోవచ్చు. వీటితో పాటు బార్డర్ క్రాప్లో కొన్ని ముఖ్యమైన పంటలు వేసుకుంటే పంటకు రక్షణతో పాటు చీడపీడలను తగ్గించి ఆ పంటల నుండి అదనపు ఆదాయంగా కూడా మలుచుకోవచ్చని అంటున్నారు.
పూర్వకాలంలో మన తాత ముత్తాతల వ్యవసాయంలో ఏం చేసేవాళ్ళు అంటే మనకు పచ్చి రొట్టె, ఇప్పుడు మనం జనుము జీలుగా అని చెప్పేసి గ్రీన్ మెన్యూర్ కోసం అని చెప్పేసి మనం పచ్చి రొట్టెలు అనేవి వేసుకుంటున్నాము. అప్పుడు ఆ కాలంలో వాళ్ళు ఏం చేసేది, వాళ్ళ వ్యవసాయ క్షేత్రంలో ఉండే పొలం చుట్టూ ఉండే ఇది మీరు చూస్తున్నారు, ఇది గ్లైసిరిడియా, ఇది కూడా పచ్చి రొట్టెగా మనము దీన్ని కూడా వాడుకోవచ్చు మనం వరి పొలాలలో అన్నిట్లలో. ఇది మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇది నైట్రోజన్ ఫిక్సేషన్ ప్లాంట్ అండి. ఇది మీ ఇప్పుడు వచ్చే జనుము జీలుగలు ఎంత మంచి అని చెప్పేసి అనుకుంటున్నారో దానికన్నా ఇది ఒక 100 రెట్లు మన భూమికి ప్లస్ భూమిలో హ్యూమస్ను పెంచే మంచి గుణం ఉన్న ప్లాంట్స్ ఇవి. ఇట్లాంటి గ్లైసిడియా అయితేంది మనకు సీతాఫల ఆకులతోటి, వేప ఆకులతోటి, ఇవన్నీ, ఇవి జిల్లెడ ఆకులు, ఇవన్నీ కూడా వరి నాట్ల కన్నా ముందు మన తాత ముత్తాతలు అవన్నీ దమ్ము చేసేసి వాటిని తొక్కేసేసి లోపల అప్పుడు నాట్లకు వెళ్ళేవాళ్ళు. ఈ అవిసె చెట్లకు వీట్లకు మన వెజిటేబుల్స్ లైక్ క్రీపర్స్ ఏవైతే ఉన్నాయో బీర, కాకర, సొర ఇట్లాంటివి కూడా మనము ఆ విత్తనాలు నాటుకొనేసేసి వాటిని ఆ స్టేకింగ్ క్రీపర్ని మనం పైకి ఎక్కించుకోవచ్చు. దానికోసం మనం మన వెజిటేబుల్స్ కోసం సపరేట్గా మనం చేయాల్సిన అవసరం లేదు. దానికి ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టాల్సిన, దానికి కావాల్సిన స్పేస్ అంతా మనకు అక్కడే దొరికిపోతుంది. అది కూడా చాలా అంటే రైతులు ఏం చేయాలంటే ఉన్న ప్లేస్ని మనం ఎట్లా అడ్వాంటేజ్గా మనం తీసుకోవాలని చెప్పేసి చూసుకుంటే అవి అడిషనల్ ఇన్కమ్గా రైతుకు ఉపయోగపడుతుంటాయి. ఈ విండ్ బ్యారియర్గా ఉపయోగపడతాయి, ట్రాప్ క్రాప్గా కూడా ఉపయోగపడతాయి. ట్రాప్ క్రాప్ ఎందుకు ఎట్లా ఉపయోగపడుతుంది అంటే మనకు బయట నుంచి అంటే పక్కా పొలం నుంచి వచ్చే ఎటువంటి కీటకాలు అయినా సరే ఫస్ట్ వచ్చేసి మన మెయిన్ క్రాప్ ఏదైతే ఉంటుందో దాని మీద వచ్చి అటాక్ చేయకుండా ఈ ట్రాప్ క్రాప్స్ అనేవి ఉపయోగపడతాయి అన్నట్టు.
సాధారణంగా మనం వరిలో ఒక క్రమంలో నాటు వేసుకుంటాం. ఇందుకు నారుమడి వేసుకొని అందులో నుండి కూలీల ద్వారా నాటు పెట్టుకుంటాం. కానీ దీనివల్ల నారు సాగుకి మరియు ఆ నారు వేయటానికి ఖర్చు పెరుగుతోంది. ఇలాంటి సమస్య లేకుండా వరి నాటుకోవటంలో కొత్త విధానాన్ని ఎంచుకున్నారు. ఇందులో వెదజల్లుతూ మరికొన్ని క్రమంలో నేరుగా విత్తనాన్ని నాటుకునే విధానం. ఈ విధానం వల్ల రైతుకు ఎలాంటి లాభాలు ఉంటాయో ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ ఫామ్ వచ్చేసేసి 25 ఎకర్స్లో ఉంది అండి. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ క్రాప్స్, ఇప్పుడు ఇందాక చెప్పినట్టు పెసర, కందిలో ఇంటర్ క్రాపింగ్ పెసర, మినుము, మిల్లెట్స్ ఇవన్నీ వేసినాము. దాంతోపాటుగా ప్యాడీ కూడా, అంటే 3 different type of paddy, అంటే ప్యాడీ వెరైటీస్ కాదు నేను అనేది, అంటే పద్ధతులు, <coughs> ప్యాడీలో పద్ధతులు అని చెప్పేసి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ మడిలో ఉన్నది ఇది సీడ్ని వెదజల్లినాం మేము యాక్చువల్గా డైరెక్ట్ది. నారు మామూలుగా అయితే నారు పోసి ఆ నర్సరీ నుంచి మెయిన్ ఫీల్డ్కి మనము సోయింగ్ చేసుకుంటాం కదా, అట్లా కాకుండా ఇది డైరెక్ట్ సీడ్ బ్రాడ్కాస్ట్ చేసాం అన్నట్టు. సో దీనివల్ల మనకేంటంటే స్టార్టింగ్ నుంచి రైతు ఖర్చులు తక్కువ చేసుకోవచ్చు. సరే, దీంట్లో ఇంకొక ప్రాబ్లం ఏముంది అని అనుకుంటారంటే అందరూ వీడింగ్ వస్తుంది, వీడింగ్ వస్తుంది అని చెప్పేసి. ఆ వీడింగ్ అనేది మనం ఎటువంటి పద్ధతి చేసినా కూడా వీడింగ్ తీయాల్సిన పద్ధతి కంపల్సరీ తీయాల్సిందే. కానీ ఇందులో ఏంటంటే మనకు దాదాపు ఒక ఎకరాకు వచ్చేసేసి ఒక 10,000 వరకు మనకు కలిసి వస్తుంటుంది. మెయిన్ మనం రైతుగా మనం నిలబడాలంటే మనం ఫస్ట్ చేయాల్సింది ఎంత ఖర్చులు తక్కువ చేసుకుంటే అంత మంచిది మనకు. అప్పుడే దాన్ని ఈ వరిలో ఇది ఒక పద్ధతి అండి. ఇంకా మిగతా వేరే పద్ధతులు కూడా ఉన్నాయి, అవి మేము చేసినాయి, అవి కూడా చూపిస్తాను మీకు నేను. మనం సీడ్ <coughs> బ్రాడ్కాస్ట్ చేసేటప్పుడు అంటే మనము మామూలుగా అయితే మనము నర్సరీలో ఎట్లా ఇది చేస్తాము, కొంచెం వడ్లు పగిలినాక వేసుకుంటాం కదా, అట్లా వేసుకోవడం వల్ల మనకి ఏమవుతుందంటే ముందు అట్లా వేసుకోవాలి. డైరెక్ట్ మనము నానబెట్టి 48 అవర్స్ నానబెట్టి వేసుకోకపోవడం వల్ల ఏమవుతుందంటే మనం వడ్లు మనం మామూలుగా బ్రాడ్కాస్ట్ చేస్తే, డైరెక్ట్ బ్రాడ్కాస్ట్ చేస్తే దానికన్నా ముందు కలుపు పెరుగుతుంటుంది. మనం ఎట్లా బ్రాడ్కాస్ట్ చేసినాక వాటర్ వేయాల్సి వస్తుంది కాబట్టి దానికన్నా ముందు కలుపు పెరుగుతుంటుంది. కలుపు పెరిగితే మనకు వరిని పెరగనీయకుండా చేస్తుంటుంది. సో దానికోసం ఏం చేయాలంటే సో మామూలు పద్ధతిలోనే ఒక 2 days నానబెట్టేసుకొనేసి అది పగిలినాక మనం బ్రాడ్కాస్ట్ చేసుకొనేసి తక్కువ డెన్సిటీలో వేసుకొనేసేసి చేసుకుంటే మనకు ఆ కలుపు కూడా చాలా వరకు నివారించవచ్చు మనము. ఇందాక అక్కడ మనం వరి బ్రాడ్కాస్ట్ చేసిన పద్ధతి చూసాం కదా, ఇక్కడ వచ్చేసేసి ఇది ఒక 2 acres, 1.5 acre 2 acres ఉంటుందండి. దీన్ని వచ్చేసి మేము నర్సరీ చేసుకొనేసేసి నర్సరీ నుంచి మెయిన్ ఫీల్డ్లోకి షిఫ్ట్ చేసాము, సోయింగ్ చేసాము. మీరు చూసినట్టయితే దీంట్లో ప్రతి గట్టుకి బంతి చెట్లు, దాంతోపాటు ఆముదం చెట్లు, ఆముదంతో పాటు కంది చెట్లు, ఇవన్నీ ట్రాప్ క్రాప్స్గా వేయడం జరిగింది. దీంట్లో కూడా మనకు ఏదైతే నైట్రోజన్ ఫిక్సేషన్ ఏవైతే ఉన్నాయో మునగా ఉంది దీంట్లో, మళ్ళీ గ్లైసీరియా కూడా ఉంది దీంట్లో. దీంట్లో వేసిన వరి పద్ధతి ఏంటంటే మేము తాడుకు మార్కింగ్ చేసేసి తాడును పట్టేసేసి వేయించాము. ఒక 20-20 centimetres plant to plant, row to row ఒక 20 సెంటీమీటర్స్ 30 సెంటీమీటర్స్ అంత గ్యాప్ పెట్టేసుకొనేసి చేసాము. దీంట్లో ఉన్న బ్యూటీ కూడా ఏంటంటే మీకు సేమ్ దీంట్లో దాదాపు మాకు లాస్ట్ టైం చేసినప్పుడు ఒక 70 to 80 పిలకలు వచ్చినాయండి ఒక్కొక్క దానికి. ఈ ఏదైతే మీరు ఇప్పుడు చూస్తున్న గ్యాప్ ఒక 2-3 మంత్స్ తర్వాత ఆ గ్యాప్ మొత్తం ఫిల్ అయిపోతుంది. అంతగానో ఆ పిలకలు వచ్చేవి. గత కొన్ని సంవత్సరాలుగా కూడా ప్రతి రైతుకు చెప్తుంది ఏంటంటే మీకు ఒక 4 ఎకరాలు 5 ఎకరాలు ఉంది అంటే దాంట్లో 4-5 ఎకరాలు మీరు <clears throat> natural farming చేయమని చెప్పడం లేదు ఎవరికి. నేను ఫస్ట్ మీ ఇంటి మందం అట్లీస్ట్ మీ ఇంటి మందం ఒక హాఫ్ ఎకర్ 1 ఎకర్లో మీ మీ తినడానికి కోసము, మీ యొక్క పిల్లల భవిష్యత్తు కోసమైనా అట్లీస్ట్ మీరు ఒక హాఫ్ ఎకర్ 1 ఎకర్ వేసుకొనేసేసి మీకు మంచిగా అనిపించింది అన్నప్పుడు తర్వాత మీరు ఎక్కువ ఎక్స్టెంట్కి వెళ్ళండి అని చెప్పేసి ప్రతి ఒక్కరికి చెప్పడం జరుగుతుంది.
ఇంతకుముందు మనము ప్యాడీ వెదజల్లే పద్ధతిను నర్సరీ నుంచి మనం నారు పోసుకొని నాటే విధానం మనం చూసినాం కదా. ఇప్పుడు వచ్చేసి ఈ ల్యాండ్లో వచ్చేసేసి ఈ మేము డైరెక్ట్ సీడ్ సోయింగ్ చేసామండి. ఇది అంటే లైన్లోకి అంటే నాగల సార్లు కొట్టించాము, నాగల సార్లతోటి విత్తనాలు డైరెక్ట్ సోయింగ్ చేయించాము డైరెక్ట్. దీనికి కూడా మీరు చూస్తున్నారు కదా, సేమ్ ఆ గ్యాప్ ఒక 20 centimetres plant to plant ఉండేటట్టు, రో టు రో కూడా ఒక 20 సెంటీమీటర్స్ ఉండేటట్టు దీన్ని ప్లాన్ చేసాము. దీనివల్ల నాకు దాదాపు ఆల్మోస్ట్ ఒక 10-15 వేల ఎకరాకి 10,000 రూపాయల ఖర్చు నాకు కలిసి వచ్చింది. నేను డైరెక్ట్ ఒకటేసారి ట్రాక్టర్ తోటి దున్నిచ్చాను. నేను ఆ ట్రాక్టర్ నా సార్లకే విత్తనాలు లేబర్ తోటి విత్తిచ్చి ఒక తడి ఇచ్చాను అంతే. ఆ తడి కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. నేను విత్తినాక ఒక 3-4 డేస్ తర్వాత వర్షం పడ్డది. ఆ వర్షంతో ఈ జర్మినేషన్ వచ్చింది. తర్వాత ఇప్పుడు ఫస్ట్ టైం ఒకసారి కలుపు తీసాం మేము ఇప్పుడు అంతే. దీన్ని కూడా డ్రై ప్యాడీ కల్టివేషన్ అనేది చేస్తాం, ఆరుదాడి పంటగానే చేస్తాం. దాదాపు ప్యాడీ మొత్తం మేము అలానే చేస్తాము. 10-15 డేస్కి ఒకసారి వాటర్ ఇవ్వడము అట్లాంటివి చేస్తుంటాము. దీనివల్ల మనకు రైతులకు ఖర్చు తగ్గుతుంటుంది, మంచి ఈల్డ్ కూడా వస్తుంటుంది దీనివల్ల. సో ఎట్లా <clears throat> natural farming చేస్తాం కాబట్టి జీవామృతము, కషాయాలు వాడడము, ఎవ్రీ 10-15 డేస్కి ఒకసారి జీవామృతం ఇవ్వడము, అవి రెగ్యులర్గా చేస్తూనే ఉంటాము. అందరు రైతులు కూడా ఇట్లాంటి ఖర్చులు తక్కువ చేసుకునే విధంగా ఆలోచించుకుంటే రైతు కూడా ఆర్థికంగా కూడా <clears throat> స్థిరపడతాడు. మళ్ళీ పెస్టిసైడ్స్, ఫర్టిలైజర్స్ లేకుండా పండిస్తే రైతుకు కూడా ఆదాయం కూడా పెరుగుతుంటుంది. మనం భూమిని కూడా కాపాడుకోగలుగుతాము. మనం మన మన వ్యవసాయ క్షేత్రంలో జీవవైవిధ్యం, బయోడైవర్సిటీ కూడా చూడవచ్చు. మనకు పిట్టల దగ్గర నుంచి, చిన్న చిన్న పిట్టల దగ్గర నుంచి మనకు ఫ్రెండ్లీ ఇన్సెక్ట్స్, ఇందాక మనం చూసినట్టు ఫ్రెండ్లీ ఇన్సెక్ట్స్ అవన్నీ కూడా కనబడుతుంటాయి మనకు. సో అవే దాదాపు మనకు 50 to 60%ని మనకు ఖర్చును తక్కువ చేస్తుంటాయి. సో వాటిని కాపాడుకోవాలంటే రసాయన వ్యవసాయం చేసే రైతులందరికీ ఒకటే విజ్ఞప్తి, వీటిని రసాయనాలను తక్కువ చేసుకొనేసి, ఫర్టిలైజర్స్ని, పెస్టిసైడ్స్ని తక్కువ చేసుకొనేసి సమాజానికి ఒక మంచి ఆరోగ్యకరమైన ఆహారాన్ని ఇద్దాము. ఇది ఒక ఉద్యమం లాగా ముందుకు పోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
Rama Sastry ప్రస్తుతం వృత్తిరీత్యా ఐటీలో మంచి స్థానంలో ఉద్యోగం చేస్తున్నాడు. కానీ తన మనసంతా కూడా వ్యవసాయం వైపే. తన జీవితంలో రసాయన ఎరువులు ఎలాంటి పరిణామాలు చూపిస్తాయో బాగా తెలిసిన వ్యక్తి. రైతులు ప్రజలకు మంచి ఆరోగ్యాన్ని అందించడంతో పాటు రైతు తన కుటుంబాన్ని ఆరోగ్యంగా ఉంచుకునేందుకు ప్రకృతి వ్యవసాయంలో సాగు చేయాల్సిన అవసరం ఉందని అంటున్నారు. పెరుగుతున్న నీటి సమస్యను అధిగమించేందుకు కొత్త పద్ధతులను పాటించాలని, రైతులు పెట్టుబడులు పెంచుకొని అప్పుల పాలతో ఆత్మహత్యలు చేసుకునే బదులు ప్రకృతి వ్యవసాయంలో వస్తే బాగుంటుందని Rama Sastry అంటున్నారు.
హలో అండి, నా పేరు Rama Sastry అండి. నేను హైదరాబాద్లో IT employee పనిచేస్తున్నాను. నేను ఒక 2 years back నేను మా ఫ్రెండ్స్ రాజు, వెంకట్, ధనంజయ్, Kranti మేమంతా కలిసి ఇక్కడ ఒక పొలం తీసుకొని మనమే ఎందుకు పండించకూడదు, మన తిండి మనమే ఎందుకు కల్టివేట్ చేసుకోకూడదు అని చెప్పేసి ఆ ఆలోచనతో మొదలుపెట్టాము. ఇక్కడ ఇది ఒక 25 acres land ఇది. సరే, ఇది మొదలుపెట్టిన తర్వాత మేము న్యాచురల్గా ఎలా చేద్దాము అని చెప్పేసి ఆలోచించాము. ఎందుకు న్యాచురల్గానే చేయాలి అని చెప్పేసి కూడా ఆలోచించాము. ఎందుకంటే మనం ఎంత సంపాదించినా కానీ at the end of the day మనం తినడానికి కోసమే ఇది చేస్తాం. మనం అదే మనం తిన్న తిండి ఏం మందులు కొడుతున్నారో తెలియని పరిస్థితుల్లో బయట నుంచి కొనుక్కొచ్చేసి తినే పరిస్థితి ఉంటుంది. అలాంటి దీని నుంచి బయటపడాలని చెప్పేసి ఇక్కడ తీసుకొని దాని తర్వాత న్యాచురల్గా చేయాలి, దానికి ఆవు కావాలి అని చెప్పేసి ఆవులు తీసుకున్నాము. జీవామృతం తయారు చేయడం ఎట్లా అన్నీ నేర్చుకుని అదే పద్ధతిలో చేస్తూ వస్తున్నాము. మెయిన్గా ఫస్ట్ మేము ఆలోచించింది ఏమంటే మనం ఏమైతే తింటామో అవే ఫస్ట్ పండిద్దాము, దాని తర్వాత మిగతా వాటికి వెళ్దాము అని చెప్పేసి ఆలోచించి వరితో మొదలుపెట్టాము. దాని తర్వాత కందులు, పెసర్లు, మినుములు అవన్నీ ఇది చేసాము. సరే, అంతవరకు కెమికల్ farming ఉండింది. దాని తర్వాత మేము న్యాచురల్గా వచ్చినామంటే ఫస్ట్ కొన్ని రోజులు కష్టాలు పడిండొచ్చు కానీ బట్ ఎవ్రీ ఇయర్ మంచి ప్రోగ్రెస్ అయితే కనపడుతుంది, ఈల్డ్ అయితే బాగానే వస్తుంది. మేము పండిస్తున్నవి మేము తినడం మొదలుపెట్టిన తర్వాత ఆరోగ్యపరంగా చూసుకుంటే ప్రతి చోట ఇంప్రూవ్మెంట్ కనపడుతూనే ఉంది. మెయిన్గా మనం పూర్వకాలంలో మన వాళ్ళు ఎలా పండించారు, ఎలాంటి మందులు కొట్టకుండా ఎలా పండించారు, అదే పద్ధతిలో వెళ్తున్నాం. అండ్ ఇది కంటిన్యూస్గా లెర్నింగ్ ఉంటుంది. ఎప్పుడు కూడా ఇదేదో ఒకరోజు అయిపోతే లెర్నింగ్ అయిపోయింది అన్న సిచ్యువేషన్ కూడా ఏం లేదు. కంటిన్యూస్గా లెర్నింగ్ ఉంటుంది. బయట జాబ్ సాటిస్ఫాక్షన్ కన్నా ఇక్కడ చేసే వీటిలో వచ్చే సక్సెస్ చాలా రెట్ల సాటిస్ఫాక్షన్ ఇస్తుంది. అది చెప్పడానికి ఎలాంటి డౌట్ కూడా పడాల్సిన పని లేదు. రోజు పేపర్లో చూస్తున్నాము, ఈ రైతు ఇక్కడ ఆత్మహత్య చేసుకున్నాడు, ఆ రైతు ఇక్కడ ఆత్మహత్య చేసుకున్నాడు అని చెప్పేసి చాలా వింటున్నాం. బట్ ఒకసారి ఆలోచిస్తే ఎవరైతే ఆర్గానిక్గా ప్రకృతి సిద్ధంగా ఎవరైతే పండిస్తారో వాళ్ళల్లో ఆత్మహత్య చేసుకునే వాళ్ళకు, కెమికల్ ఫార్మింగ్లో ఆత్మహత్య చేసుకునే వాళ్ళ ఇది చూసుకుంటే natural farming చేసే దీంట్లో ఆత్మహత్యలు జరుగుతున్నట్టయితే నేనైతే అనుకోవట్లేదు. ఎందుకు అంటే ఒకటే కారణం, ఖర్చులు తగ్గించుకునే పరిస్థితి ఉంటుంది. మానవుని మనుగడకు కావాల్సిన వాటిలో మరి ఒక ముఖ్యమైన ఇది నీళ్లు. మనం చూస్తున్నాము ప్రతి ఏటా గ్రౌండ్ వాటర్ లెవెల్స్ పడిపోతున్నాయని చెప్పేసి, బోర్లు వేస్తున్నా బోర్లు పడట్లే అని చెప్పేసి జరిగే పరిస్థితి మనం ఎక్కువగా చూస్తున్నాం. కానీ మరీ ముఖ్యంగా వ్యవసాయానికి చూసుకుంటే నీరు లేకుండా మనం ఏమీ చేయలేని పరిస్థితి మనకు తయారైపోతుంది. అలాంటిది మన పొలంలో పడిన నీళ్లను మనం ఏ రకంగా సేవ్ చేస్తున్నాము, మనం ఏ రకంగా గ్రౌండ్లోకి పర్కులేట్ కావడానికి ఎలా చేస్తున్నాము అని దాని గురించి ఆలోచించినప్పుడు కొంతమంది కొంతమంది మిత్రులతో ఎక్స్పర్ట్స్తో ఒపీనియన్ తీసుకున్న తర్వాత మాకు అర్థమైంది ఏమంటే, మన పొలం చుట్టూరు ఎక్కడైతే ఈ రకంగా చూస్తున్నారో ఈ కందకాల టైప్లో ఏవైతే తీస్తామో మనం, వీటి నుంచి ఏమవుతుంది, ఈ నీళ్ళన్నీ మన పొలంలో పడిన ఎక్స్ట్రా వాటర్ కానీ వర్షం నీళ్ళు కానీ ఎక్కడికి పోకుండా ఈ వీటిలోనే ఇంకిపోవడం వలన గ్రౌండ్ వాటర్ని మనము ఇంటాక్ట్ పెట్టుకున్న సిచ్యువేషన్ కనపడుతుంది. అదే ఇది ఇలా ప్రిజర్వ్ చేయకపోతే ఇంకొక పెద్ద ప్రాబ్లం అవుతుంది, మన సారవంతమైన మట్టి అనవసరంగా కొట్టుకొని పోతుంది. దీనివల్ల మన పంటకు రావాల్సిన పోషకాలన్నీ అనవసరంగా కొట్టుకొని పోతాయి. అండ్ ఇంకొక ఇది ఆలోచిస్తే ఈ కలుపు కానీ ఏమన్నా కానీ మేము చేసే ఎలా ఉంటుందంటే, ఈ పిచ్చి మొక్కలు ఏమైనా పెరిగినప్పుడు అన్నీ కట్ చేసేసి అవి కూడా దీంట్లోనే పడేస్తాం. దీనివల్ల ఏమవుతుంది, అవి అక్కడే లోపలనే కుళ్ళిపోయి మంచి సారవంతమైన మట్టిగా తయారైపోతుంది. అండ్ మోర్ ఓవర్ ఇలా కందకాలు తవ్వినప్పుడు అక్కడక్కడ మనం మంచి పెద్ద చెట్లు పెట్టినాము అంటే ఆ చెట్లు వాటికి కావాల్సిన పోషకాలన్నీ ఈ కందకాల్లో ఉండే కుళ్ళిపోయిన పదార్థాల నుంచి కానీ వాటికి కావాల్సిన నీళ్ళన్నీ ఈ కందకాల్లో ఇంకిపోయిన నీళ్లు కానీ వాటి నుంచి అవే తీసుకునే పరిస్థితి కనబడుతుంది. ఇవన్నీ ఆలోచించేసి మా పొలం చుట్టూరు ఈ కందకాలు తవ్వించాము. దానివలన మేము ఇక్కడ ఏవైతే బోర్లు ఉన్నాయో వాటి వాటర్ లెవెల్స్ పెరగడము అన్నది మేము చూడగలుగుతున్నాము. ప్రతి ఒక్క రైతు కూడా ఇలా కందకాలు తవ్వుకొని వాటి దగ్గర మంచి చెట్లు పెంచుకొని గ్రౌండ్ వాటర్ లెవెల్స్ని ప్రిజర్వ్ చేసుకోవడం వలన మనకు భావితరాలకు మనకు నీళ్లు లేవు అన్న పరిస్థితి నుంచి కాపాడుకోవడం జరుగుతుందని చెప్పేసి నా అభిప్రాయం.
రైతులు నేలతల్లి బిడ్డలు, మట్టితో మమేకం అవుతూ అందరి ఆకలి తీరుస్తారు. కానీ రసాయనిక మోజులో పడి తన తల్లికి తానే ఇబ్బందులు పెడుతున్నాడు. ప్రకృతి వ్యవసాయాన్ని పాటించక నష్టాలను చవిచూస్తున్నాడు. సేంద్రియ వ్యవసాయం రైతుకు ప్రియనేస్తం అనే విషయాన్ని గమనించాలి. భవిష్యత్తు తరాలకు రైతు నాణ్యమైన ఆహారాన్ని అందించాలని మనము కోరుకుందాం. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.